Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై నాలుగు notification వస్తుంది అని మరి ఎదురు చూసినటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరాశ కలిగించే విషయాన్ని ఈరోజు తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దాదాపుగా మెగా DSC notification వస్తుంది అని అనుకున్నటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ఆరు వేల వంద ఉద్యోగాల భర్తీతో DSC notification ను విడుదల చేయబోతున్నాం అంటూ మరి ఈరోజు కేబినెట్ సమావేశం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా దీంట్లో మరో ఇంపార్టెంట్ షాకింగ్ న్యూస్ అనేది కూడా ఉండడాన్ని మనం గమనించినట్లయితే, మరి ఈ రాబోయే DSCలో ఈ ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేసే క్రమంలో మొదటగా ఎవరైతే ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అవుతారో అటువంటి వారిని మొదట రెండు సంవత్సరాలు అప్రెంటిస్ విధానంలో మరి తీసుకోవడం జరుగుతుంది అని కూడా పేర్కొన్నారు. మరి అప్రెంటిస్ విధానం అంటే మరి వారికి సంబంధించి ఎవరైతే ఈ ఉద్యోగాల్లో జాయిన్ అవుతారో వారు ఫస్ట్ రెండు సంవత్సరాలు గవర్నమెంట్ నిర్ణయించినటువంటి జీతానికి పనిచేయాల్సి ఉంటుంది. మరి గవర్నమెంట్ ఉద్యోగులు మీకు అందరికీ తెలుసు, మరి మొదట్లోనే జాయిన్ అయితేనే వేరే ఉద్యోగాలు అయితే ఈవెన్ DSC రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయినటువంటి వారికి కూడా స్టార్టింగ్ జాయిన్ అయితేనే మరి గవర్నమెంట్ స్కేల్ అనేది రావడం జరుగుతుంది. అంటే దీంట్లో మొదటగా బేసిక్ పే అనేది వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ బేసిక్ పే ఆ basic pay amount for example basic pay అనేది యాభై వేలు ఉందనుకోండి, ఆ బేసిక్ పేకు మరి హెచ్ఆర్ఏ అనేది యాడ్ చేస్తారు, తర్వాత డిఏ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు ఐఆర్ ప్రకటించినట్లయితే ఐఆర్ అనేది కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నిటిని యాడ్ చేసి బేసిక్ యాభై వేలు ఉంటే వారికి దాదాపుగా మొత్తం శాలరీ అంతా కలిపితే ఎనభై వేలు వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే యాభై వేలు బేసిక్ ఉన్నటువంటి వారికి నేను చెప్తున్న ఎగ్జాంపుల్ గా ఇలా మరి రావడం జరుగుతుంది. అదే ప్రభుత్వం అప్రెంటిస్ విధానంలో మరి DSC అభ్యర్థులను మొదటి రెండు సంవత్సరాలు మరి నియమించినట్లయితే వారికి ఇటువంటివి ఏవి రావన్నమాట. బేసిక్ అని, డిఏ అని, హెచ్ఆర్ఏ అని ఇటువంటివి ఏవి లేకుండా కేవలం ప్రభుత్వం ఎంతైతే నెలకి ఇవ్వాలని నిర్ణయిస్తుందో ఆ ప్రకారంగా మాత్రమే జీతం అనేది చెల్లించడం జరుగుతుంది. మరి ఈ పద్ధతిని మనం రీసెంట్ గా గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థలో చూసాం. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను నియమించేటప్పుడు వారిని ఫస్ట్ రెండు సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ అని అక్కడ పేర్కొన్నారు. ఇక్కడ అప్రెంటిస్ విధానం అని అంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ రెండు కూడా ఒకటే విధంగా కనిపిస్తుంది. మరి ప్రొబేషన్ పీరియడ్ లో వారికి ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉద్యోగాల్లో చేరారో వారికి మొదటి రెండు సంవత్సరాలు పదహైదు వేల రూపాయలు జీతం అనేది ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం వారిని నియమించేటప్పుడైతే మీకు రెండు సంవత్సరాల తర్వాత ప్రొబేషన్ ఖరారు చేసి మరి మీకు స్థిర వేతనం ఇస్తామని పేర్కొంది.
ఆ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ డిపార్ట్మెంటల్ పరీక్షలు పాస్ అయితేనే మీకు మరి ప్రొబేషన్ ఖరారు చేసి రెగ్యులర్ శాలరీ ఇస్తామని మెలిక పెట్టడం జరిగింది. దాని తర్వాత కూడా రెండు సంవత్సరాల తర్వాత కొద్దిమంది డిపార్ట్మెంటల్ పరీక్షలు పూర్తయినప్పటికీ మరో ఆరు నెలల సమయం తీసుకుని కొద్ది మందికి రెండున్నర సంవత్సరాల తర్వాత ప్రొబేషన్ ఖరారు చేయడం, ఇంకా కొద్ది మందికి మూడు సంవత్సరాల తర్వాత ప్రొబేషన్ ఖరారు చేయడం జరిగింది. ఈ విధంగా ఖరారు చేయడంతో వారు దాదాపుగా రెండు నుంచి మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి గవర్నమెంట్ వేతనాన్ని కోల్పోయి కేవలం కన్సాలిడేటెడ్ అమౌంట్ ని మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇదే పద్ధతిలో మరి గతంలో రెండు వేల పద్దెనిమిదికి ముందు డిఎస్సిలో కూడా మరి ఇటువంటి విధానం ఉండేది. మరి చంద్రబాబు అప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిన వాటిలో కూడా అప్రెంటిస్ విధానం ఉండేది. మరి చాలా ఉద్యోగ సంఘాలు, చాలా మంది ఉద్యోగులు దీని మీద పోరాటం చేసి మరి అప్రెంటిస్ విధానాన్ని తొలగించడం జరిగింది. మరి ఇప్పుడు మరలా వైసీపీ ప్రభుత్వం ఈ అప్రెంటిస్ విధానాన్ని తీసుకురావాలి అని మరి ఆలోచిస్తున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద కూడా మరి పాత పెన్షన్ విధానం పునరుద్ధరిస్తారని ఆశిస్తే చివరకు అప్రెంటిస్ విధానాన్ని పునరుద్ధరించారు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అనే కొటేషన్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మామూలుగా మనం అడుగుతుండేది పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించండి అని మనం కోరుతూ ఉంటే ప్రభుత్వం అప్రెంటిస్ విధానాన్ని, ఎవరూ అడగనటువంటి అప్రెంటిస్ విధానాన్ని పునరుద్ధరిస్తూ ఉన్నారు. మనం ఏదైతే కావాలని మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని అడుగుతున్నామో మరి అది వద్దు అనే విధంగా చేసే విధంగా ప్రభుత్వం మరి దాని యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఆ విధంగా ఉన్నాయి. మనం ఈ గత ఐదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అని వేచి చూసినటువంటి నిరుద్యోగులకు కేవలం ఆరు వేల వంద పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ అని ప్రభుత్వం తెలియజేస్తే ఆ ఆరు వేల వంద పోస్టుల్లో కూడా మరి వివిధ మేనేజ్మెంట్ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి మనం ఏం చెప్పారు క్యాబినెట్ లో అనే దాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు క్యాబినెట్ సమావేశంలో మరి వీటి గురించి చర్చించాలి అని మనకి అజెండా అనేది తయారు చేసి ఉంటారు. అటువంటి అజెండాని మీరు ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నారు. The following is the agenda of proposals for the meeting of the Council of Ministers to be held on January thirty first twenty twenty four at eleven A M at Cabinet Meeting Hall, first floor of building number one, A P Secretariat, Velagapudi అంటూ చూస్తున్నాం. అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ అంటే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు మరి ఈ విషయాలు చర్చించాలి అని అజెండాలో పేర్కొన్నారు. మొదటి విషయం అయితే మరి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత రెండో విషయాన్ని చూస్తే ఇక్కడ ప్రతి గ్రామ పంచాయతీకి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ ను మరి నియమించాలి అంటూ ఇక్కడ సెకండ్ ప్రపోజల్ చూస్తూ ఉన్నాం. ఇక థర్డ్ ప్రపోజల్ ఏదైతే ఉందో అది డిఎస్సికి సంబంధించినటువంటి ప్రపోజల్. ఇదే మనకు ముఖ్యమైనటువంటిది స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించి. Proposal seeking approval to fill up the vacancies of direct recruitment quota of six thousand one hundred teachers in school education, tribal welfare, B C welfare society and social welfare society by way of direct recruitment through D S C twenty twenty-four, duly placing them under apprenticeship for a period of two years on consolidated remuneration అనే ఈ ఇక్కడ పేర్కొన్నటువంటి దీని ద్వారానే మరి మనకు ఆ షాకింగ్ న్యూస్ అనేది తెలియడం జరిగింది. అంటే మొత్తంగా ఆరు వేల వంద పోస్టులను, అది కూడా వివిధ మేనేజ్మెంట్లో, స్కూల్ ఎడ్యుకేషన్ లోను, అలాగే tribal welfare schools, B C welfare schools, social welfare schools, ఇటువంటి స్కూల్స్ అన్నిట్లో కలిపి ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేస్తున్నారు. మరి ఈ ఈ స్కూల్స్ లో కూడా, స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా మరలా ఎంపీపీ, జెడ్పీపీ, తర్వాత ఇటువంటి మున్సిపల్ స్కూల్స్ ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. మరి వీటన్నిటిలో కూడా జిల్లాల వారీగా ఈ ఆరు వందల పోస్టులను స్ప్లిట్ చేసి కేటగిరీల వారీగా స్ప్లిట్ చేస్తే మరి ఎవరికి ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి అనేది అయితే మనం ఊహించలేం. మరి చాలా మంది కేటగిరీలకు కూడా పోస్టులు ఉండకపోయే అవకాశాలు ఉన్నాయి. మరి గతంలో ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం చూస్తే ఈ ఆరు వేల వంద పోస్టుల్లో కూడా ఎక్కువగా ఎస్జిటి పోస్టులు ఉండే అవకాశమే ఉంది. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉంటాయనేది అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ మరి గతంలో ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం అయితే ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటే ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరీ దారుణంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తోంది. మొత్తానికైతే ప్రభుత్వం ఏదో ఒక తూతు మంత్రంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా మరి నిరుద్యోగుల యొక్క ప్రెషర్ కారణంగా ఈ ఆరు వేల వంద పోస్టులతో మరి ఏదో తూతు మంత్రంగా డిఎస్సి ప్రకటించి దీన్నే మెగా డిఎస్సి అనుకోండి అనే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక ఈ ఆరు వేల వంద పోస్టులు భర్తీ చేసిన తర్వాత ఏవైతే పోస్టులు ఉంటాయో వాటన్నిటినీ కూడా మరి రేషనలైజేషన్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ కి జీరో వేకెన్సీస్ ఉండే విధంగా చేయండి అనే దాన్ని కూడా ఇందులో పేర్కొన్నారు. అంటే filling up the rest of the promotional vacancies in school education through conversion, inter management transfers within the district in a time bound manner as a part of mission zero vacancies of teachers from the starting of academic year two thousand twenty-four twenty-five. అంటే ఇప్పుడు రాబోయే అకాడమిక్ ఇయర్ కల్లా జీరో వేకెన్సీస్ ఆఫ్ టీచర్స్, అంటే అసలు ఎక్కడ ఎక్కడ కూడా టీచర్ పోస్ట్ అనేవి ఖాళీ లేకోకుండా చేయండి అని అని కూడా పేర్కొన్నారు. అంటే ఈ టీచర్స్ ఖాళీలు లేకుండా భర్తీ చేయండి అని అనడం లేదు, టీచర్ పోస్టులు లేకుండా చేయండి అంటే అనే వేకెన్సీస్ లేకుండా చేయండి అనే విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది కూడా ఎలా చేస్తారు అంటే promotion vacancies in school education through conversion, అంటే పోస్టులను కన్వర్ట్ చేయడం కానీ లేదా ఇంటర్ మేనేజ్మెంట్ ట్రాన్స్ఫర్స్ చేయడం, అంటే మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ ని ట్రాన్స్ఫర్స్ చేయడం కానీ డిస్టిక్ లో, అలాగే టైం బౌండ్ మేనర్ లో ఈ మొత్తానికి మరి వివిధ మార్గాల్లో టీచర్ పోస్టులను మరి లేకుండా చేయడం జరుగుతుంది, అంతే తప్ప మరి టీచర్ పోస్టులను భర్తీ చేయడం జరగదు అనే విషయాన్ని ఇందులోనే క్లియర్ కట్ గా పేర్కొనడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మరలా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇక ఉండదు అనే విషయాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. ఏదో ఈ ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి ఇచ్చినా రాబోయే డిఎస్సిలోనైనా మరి ఎక్కువ పోస్టులు ఉంటాయా అని మనం అనుకునే పరిస్థితి కూడా లేకోకుండా అసలు టీచర్ పోస్టులే లేకుండా చేయండి అనే విషయాన్ని ఇక్కడ సెకండ్ పాయింట్ లో చెప్పడాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఈ ఆరు వేల వంద పోస్టులు భర్తీ అయిన తర్వాత ఎక్కడ కూడా టీచర్ వేకెన్సీస్ లేకోకుండా చేయండి అనే ఉద్దేశాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి మొత్తానికైతే ప్రభుత్వం నుంచి ఈరోజు మంచి డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించిన మంచి వార్త వింటామని అనుకుంటే మరి ప్రభుత్వం అయితే నిరుద్యోగులందరికీ కూడా నిరాశ కలిగించే విషయాన్ని తెలియజేయడంతో పాటు నిరాశలో ఉన్నటువంటి నిరుద్యోగులకు మరో షాకింగ్ న్యూస్ కూడా ఇవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆరు వేల వంద టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ తో పాటు మరి అప్రెంటిస్షిప్ విధానం అనేది కూడా తీసుకొస్తున్నట్టుగా ఇందులో పేర్కొనడం మరి ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఒకవేళ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా ఎవరైనా కానీ ఉద్యోగాన్ని పొందినా కూడా వారికి ఆ ఆనందం అనేది మరో రెండు సంవత్సరాల వరకు ఉండదు. ఎందుకంటే ఈ అప్రెంటిస్షిప్ విధానంలో మరి చాలా తక్కువగా ప్రభుత్వం ఎంతైతే నిర్ణయిస్తుందో అంత జీతం మాత్రమే ఆ రెండు సంవత్సరాలు వారు తీసుకోవడం జరుగుతుంది. పూర్తిగా రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత లేదా ప్రభుత్వం చెప్పే మామూలుగా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చేంత వరకు వారికి ఆ కన్సాలిడేటెడ్ పే అమౌంట్ మాత్రమే చెల్లించడం జరుగుతుంది. కాబట్టి ఇది దారుణమైనటువంటి విషయమే అని మనందరం కూడా గ్రహించవచ్చు. మొత్తానికి ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ నిరుద్యోగులకు నిరాశ కలిగించేలాగే ఉంది. ఇక మరి మంత్రి బొత్స సత్యనారాయణ తెలియజేసినట్టు ఒకటో తారీఖు రెండో తారీఖు న్యూస్ పేపర్ చూడండి అంటే ఇంకా రెండో తారీఖు వచ్చే న్యూస్ ఇదే కాబోలు. మరి న్యూస్ పేపర్లో ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయాలైతే నోటిఫికేషన్ ద్వారా రెండో తేదీన మనకి తెలిసే అవకాశం ఉంది. మొత్తానికి ఇది డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి దానికి సంబంధించినటువంటి సమాచారం. మరి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ కానీ వచ్చినా కూడా మన bhaskars area ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.